హలో వ్యూయర్స్, సో ఎంతో బాధాకరమైన విషయం, ఒక చిన్న బాలుడి పైన వీధి కుక్కలు ఇరవై వీధి కుక్కలు మీద పడి దాడి చేయడం. సో ఇక్కడ బాధాకరమైన విషయం ఏంటంటే ఆ అబ్బాయికి మాటలు రావు. అంటే ఏదన్నా దాడి చేసినప్పుడు ఎవరినైనా పిలుద్దామన్నా లేదా అరుద్దామన్నా సరే మాటలు రాని ఆ ఆ పరిస్థితిలో ఇరవై కుక్కలు మీద పడి దాడి చేస్తుంటే ఒళ్ళంతా గాయాలతోటి తనకున్నటువంటి ఒక చెవిని కూడా కొరికేసాయంట. సో అటుగా వెళుతున్న ఒక పర్సన్ చూసి సో వాటన్నిటిని తరుముతోటి బా అంటే ప్రాణాలతోటి బయటపడ్డాడు ఈరోజు. సో చాలా తీవ్రమైన పరిస్థితుల్లో హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఉన్నాడు. సో ఈ విషయం పైన రేవంత్ రెడ్డి గారు కూడా స్పందించారు. బట్ మన ఇంట్లో పిల్లలు ఉన్నప్పుడు వీధి కుక్కల విషయంలో జాగ్రత్త వహించండి అని ఎన్ని నోటీసులు ఎన్ని హెచ్చరికలు జారీ చేసినప్పటికీ జాగ్రత్త అనేది మనలో లేకపోవటం వల్ల ఈరోజు అబ్బాయికి మాటలు రావు, ఎవరో చూసి కాపాడటం వల్ల బ్రతికాడు. లేదు అని అంటే ఆ అబ్బాయిని ఈరోజు మనం అంటే ఈ న్యూస్ చెప్పలేకపోయి ఉండేదాన్నేమో నేను. సో దయచేసి పిల్లల విషయంలో జాగ్రత్త వహించండి. సో మనం అంటే అధికారులు కూడా ఈ విషయంలో నిర్లక్ష్యం వహిస్తున్నారని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు కూడా సో ఆగ్రహం వ్యక్తం చేశారు. దయచేసి మన పిల్లల విషయంలో జాగ్రత్త అనేది వహించండి.